మౌర్యుల చరిత్రలో భాగంగా లాస్ట్ ఎపిసోడ్లో బిందుసార చరిత్రను చెప్పుకున్నాం. అలాగే బిందుసారకు సుభద్రాంగికి ashokudu జన్మించాడని కూడా చెప్పుకున్నాం. ఈ ఎపిసోడ్లో ashokudu గురించి చాలామందికి తెలియని చరిత్రను చెప్పుకుందాం. ashokudu రియల్ హిస్టరీని ఒక్క ఎపిసోడ్లో చెప్పడం కష్టం. అందుకే 2 ఎపిసోడ్లలో ashokudu గురించి చాలామందికి తెలియని కంప్లీట్ హిస్టరీని తెలుసుకుందాం. మన పాఠ్యపుస్తకాల్లో ashokudu చెట్లు నాటించను, శాసనాలు వేయించను అని చెప్పిన కథలనే చరిత్రగా తరతరాలుగా రాసి మనతో చదివిస్తున్నారు. ashokudu చరిత్రలో ఎంతో రక్తపాతం ఉంది. అప్పటి కాలంలో రాజ్యాలు సింహాసనాల కోసం జరిగే కుట్రలు సర్వసాధారణం. అదే కాలంలో ashokudu చేసిన హింస ఆనాటి రాజకీయాలు సింహాసనం కోసం చేసిన వ్యూహాల్లో భాగమే. ashokudu the great king, అందులో ఎలాంటి సందేహమూ లేదు. భరతఖండాన్ని ఒక్క ఛత్రం కిందకు తెచ్చాడు. అతని క్రూరత్వానికి భయపడి ashokudu ఉన్నన్నాళ్లు విదేశీ రాజులు భరతఖండంలో అడుగు పెట్టడానికి కూడా భయపడ్డారు. చాణక్యుడి అర్థశాస్త్రాన్ని తన తాత చంద్రగుప్తుడి కన్నా, తన తండ్రి బిందుసారుడి కన్నా మక్కీకి మక్కీ అమలు చేసిన చక్రవర్తి ashokudu. ఎంతలా అంటే చాణక్యుడి అర్థశాస్త్రంలో ఉన్న కుటిల వ్యూహాలను కూడా ashokudu పర్ఫెక్ట్గా అమలు చేశాడు. భరతఖండాన్ని అభేద్యంగా మార్చిన విషయంలో ashokudu ది గ్రేటే. కానీ ఆ అధికారం కోసం ashokudu చేసిన మితి మీరిన హింస మాటల్లో చెప్పలేనిది. చిన్నతనం నుంచి ashokudu మనస్తత్వాన్ని క్లియర్గా తెలుసుకుంటే ashoka చక్రవర్తి నిజంగా శాంతి కాముకుడా లేదా సింహాసనం కోసం ఎంత రక్తపాతాన్నైనా సృష్టించే నియంతృత్వ చక్రవర్త అన్నది అర్థమవుతుంది. తన సింహాసనాన్ని సుస్థిరం చేసుకోవడం కోసం బౌద్ధాన్ని అన్ని విధాలుగా ఉపయోగించుకున్నాడు ashokudu. బౌద్ధులు కూడా తమ మత ప్రచారం కోసం ashokudu పేరుని అదే రేంజ్లో ఉపయోగించుకున్నారు. తనను దేవతలు మెచ్చిన రాజుగా ఆ బౌద్ధులతోనే గ్రంథాల్లో రాయించుకున్నాడు ashokudu. అందుకే బౌద్ధులు రచించిన ashokudu చరిత్ర, అశోకవదన, దివ్యవదన అనే గ్రంథాలనే మనం ఈ స్టోరీకి ప్రామాణికంగా తీసుకుందాం. ashokudu చరిత్రకు చాలా కీలకమైన ఆధారం అశోకవదన గ్రంథం. ఈ గ్రంథంలో ashokudu గురించి చాలా వివరాలున్నాయి. ఈ గ్రంథాన్ని కూడా బౌద్ధులే రచించారు. మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించిన చంద్రగుప్త మౌర్యకు చాణక్యుడు గురువు కాబట్టి అతను వైదిక ధర్మాన్ని మాత్రమే పాటించాడు. కానీ జైనాన్ని, బౌద్ధాన్ని ఆదరించాడు. వారి కోసం చంద్రగుప్తుడు ఆరామాలు నిర్మించాడు. బౌద్ధం కన్నా ఎక్కువగా జైనాన్ని చంద్రగుప్తుడు ఆదరించాడు. అలాగే చంద్రగుప్తుడి కుమారుడు బిందుసారుడు కూడా తండ్రి బాటలోనే నడిచాడు. కానీ వారిద్దరి కాలాల్లో మితిమీరిన హింస లేదు. బౌద్ధులు జైనులను తమ రాజకీయాల్లోకి చంద్రగుప్త, బిందుసారలు రానీయలేదు. ఆ కాలంలో బౌద్ధ జైన మతాల మధ్య ఆధిపత్యం కోసం పెద్ద యుద్ధమే నడిచింది. జైనులకు మౌర్య చక్రవర్తుల అండ ఉంది.
ఆ సమయంలో బౌద్ధులకు తమ మత రక్షకుడిగా కనిపించినవాడు అశోకుడు. అందుకే బౌద్ధుల ప్రతి గ్రంథంలోనూ అశోకుడిని సాక్షాత్ భగవంతుడికి ప్రియమైన చక్రవర్తిగా, దేవానాం ప్రియ అంటూ విపరీతమైన అతిశయోక్తులతో వర్ణించారు. వ్యక్తి పూజ, విగ్రహ పూజ బౌద్ధానికి విరుద్ధం. కానీ బౌద్ధ గ్రంథాల్లో అశోకుడికి చేసినంత వ్యక్తి పూజ ఇంకెక్కడా కనబడదు. పురాణాల్లో దేవతలను వర్ణించినట్టు బౌద్ధ గ్రంథాల్లో అశోకుడిని ఆకాశానికి ఎత్తారు. అందుకే అశోకుడిని అతి దగ్గర నుంచి చూసి రచించిన అశోకవదన, దివ్యవదన, దీపవంశ, మహావంశ గ్రంథాల్లో చరిత్రనే మనం ప్రామాణికంగా తీసుకోవాల్సి ఉంటుంది. మన పురాణాలను పుక్కిటి పురాణాలు అని కొందరు అంటారు కదా, అంతకు మించిన హీరోయిక్ హైప్లు బౌద్ధుల అశోకవదన గ్రంథంలో ఉన్నాయి. అశోకుడు గత జన్మలో జయ అనే పేరుతో పుట్టాడని, ఆ జన్మలో అతను బుద్ధుడి భక్తుడని, వచ్చే జన్మలో నువ్వు గొప్ప చక్రవర్తివి అవుతావు అని బుద్ధుడే ఆ జయకు వరమిచ్చాడని, ఇలాంటి కథలు చాలానే ఉన్నాయి. కళింగ యుద్ధం తర్వాత ఆ రక్తపాతాన్ని చూసి చలించిపోయి అశోకుడు బౌద్ధాన్ని స్వీకరించాడని మనం పుస్తకాల్లో చదివాం. అది తప్పని ఈ అశోకవదనతో పాటు చాలా శాసనాలు కూడా చెప్తున్నాయి. అసలు చక్రవర్తి కాకముందే అశోకుడు బౌద్ధాన్ని అనుసరించాడని చెప్పే స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. కళింగ యుద్ధం తర్వాత కూడా అశోకుడు హింసను వదలలేదని చెప్పే ఆధారాలు ఉన్నాయి. బౌద్ధంలో ఉన్న అహింసా సిద్ధాంతాన్ని అశోకుడు ఏనాడు పట్టించుకోలేదు. అలా అహింసను పాటించి ఉంటే అప్పటి రాజకీయ పరిస్థితుల ప్రకారం భరతఖండాన్ని ఒక్క ఛత్రం కిందకు అశోకుడు ఏనాటికి తేలేకపోయేవాడు. అందుకే అశోకుడు తనని సమర్థించే బౌద్ధాన్ని వదలలేదు. అలాగే తన సింహాసనాన్ని కాపాడుకునేందుకు క్షాత్రాన్ని వదలలేదు. ఇలాంటి ఎన్నో వాస్తవాలతో కూడిన అశోకుడి అసలైన చరిత్రలో పార్ట్ 1ని ఇప్పుడు తెలుసుకుందాం. చాణక్యుడి సహకారంతో చంద్రగుప్త మౌర్యుడు చక్రవర్తి అయ్యాడు. మగధ కేంద్రంగా మూడొంతుల భరతఖండాన్ని పాలించాడు. ఆ తర్వాత చంద్రగుప్త మౌర్య కుమారుడు బిందుసారుడు పాలించాడు. బిందుసార కూడా రాజ్య విస్తరణ బాగానే చేశాడు. బిందుసారకు 16 మంది భార్యలు, 101 మంది కుమారులు ఉన్నారని కొన్ని చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. బిందుసార 16 మంది భార్యల్లో ముఖ్యమైన రాణి బ్రాహ్మణ స్త్రీ అయిన సుభద్రాంగి. బిందుసారకు సుభద్రాంగికి జన్మించిన ఇద్దరు కుమారులు ashoka, విష్టశోక. 1500 BCE ప్రాంతంలో బిందుసారకు మగధ చక్రవర్తిగా పట్టాభిషేకం జరిగింది. ఇది జరిగిన సుమారు 6 ఏళ్లకు అంటే 1494 BCE ప్రాంతంలో బిందుసారకు సుభద్రాంగికి అశోకుడు పుట్టినట్టు పురాణ ఆధారాల ద్వారా తెలుస్తోంది. సౌందర్యమోహం ఉన్న బిందుసారకు అందగాడు కాని అశోకుడంటే ఇష్టం ఉండేది కాదు. పైగా గురుకులంలో చాలా వేగంగా అశోకుడు రాజకీయాలు, యుద్ధ వ్యూహాలు, అన్ని ఆయుధాలపై పట్టు నేర్చుకున్నాడు. ముఖ్యంగా చాణక్య నీతి మీద పూర్తిగా పట్టు సాధించాడు. ఒక చక్రవర్తి రాజ్యం కోసం ఏదైనా చెయ్యొచ్చు అని బలంగా నమ్మాడు. బిందుసార మిగిలిన కుమారుల కన్నా అశోకుడు చాలా వేగంగా అన్నీ నేర్చుకున్నాడు. అది తెలిసిన దగ్గర నుంచి బిందుసారకు అశోకుడంటే భయం పట్టుకుంది. ఆ కాలంలో సింహాసనం కోసం తండ్రులను, సోదరులను చంపడమో బంధించడమో చేసే కుట్రలు సహజంగా ఉండేవి. పైగా అశోకుడిలో ఎలాంటి పితృప్రేమ, బంధనాలు ఉండేవి కావు.
ఒక్క తల్లి సుభద్రాంగి మాటను మాత్రం వేదవాకులా పాటించేవాడు. అలాంటి అశోకుడు ఏనాటికైనా తనకు, తన తర్వాత వారసుడు అనుకుంటున్న పెద్ద కుమారుడైన సుసీమకు చాలా ప్రమాదమని బిందుసారకు అర్థమైంది. బిందుసార తన పెద్ద కుమారుడు సుసీమను చక్రవర్తిని చేద్దామని అనుకున్నాడు. అలాంటి సమయంలో అశోకుడు పాటలీపుత్రలో ఉంటే ఏం చేస్తాడో అని బిందుసారే భయపడ్డాడు. అంటే చిన్నప్పటి నుంచే అశోకుడు ఎంత దూకుడుగా ఉండేవాడో బిందుసార భయమే చెప్తోంది. ఎలాగైనా అశోకుడిని వదిలించుకోవాలని బిందుసార అనుకున్నాడు. అప్పుడే మగధ రాజధాని అయిన పాటలీపుత్రకు 2000 కిలోమీటర్ల దూరంలో ఉన్న తక్షశిలకు అశోకుడిని బిందుసార పంపించాడు. అందుకు కారణం తక్షశిలలో ప్రజా తిరుగుబాటు జరుగుతోంది. ఆ తిరుగుబాటులో అశోకుడు మరణిస్తే తనకు అడ్డు తొలగుతుందని బిందుసార ఆలోచన. అశోకుడు తక్షశిలకు వెళ్లే నాటికి అతని వయసు 20 లేదా 21 ఏళ్లు. తక్షశిల అత్యంత ప్రాచీన నగరం. ఒకప్పటి గాంధార రాజ్యానికి రాజధాని ఈ తక్షశిల. రామాయణ కాలంలో శ్రీరాముడి సోదరుడైన భరతుడికి ఇద్దరు కుమారులు. వారి పేర్లు తక్ష, పుష్కల. భరతుడు ఎన్నో విద్యాలయాలు నిర్మించాడు. అలాగే తన కుమారుల పేరు మీద ఒక విశ్వవిద్యాలయ నగరాన్ని కూడా నిర్మించాడు. ఆ నగరమే తక్షశిల. అప్పటి నుంచే యుగ యుగాలుగా ఆ నగరం విద్యల నగరంగానే వర్ధిల్లింది. రామాయణ కాలం నుంచి ఉన్న విద్యాలయం తక్షశిల. మహాభారతంలో పరీక్షిత్తు పట్టాభిషేకం తక్షశిలలోనే జరిగింది. ద్వాపరం ముగిసి కలియుగం ప్రారంభమైన 3100 BCE నుంచి ఇస్లామిక్ దండయాత్రలు మొదలయ్యే వరకు తక్షశిల ప్రపంచంలోనే అతిపెద్ద విశ్వవిద్యాలయం. ఆ తర్వాత ఇస్లామిక్ దుండగులు తక్షశిల వైభవం చూసి తట్టుకోలేక నాశనం చేశారు. అలాంటి తక్షశిలకు 1470 BCEలో అశోకుడిని బిందుసారుడు పంపాడు. తక్షశిలకు అశోకుడు వెళ్లే సమయానికి అక్కడ పరిస్థితులు బాగోలేవు. అశోకుడితో బిందుసార సైన్యాన్ని పంపించాడు. కానీ ఆయుధాలు కావాలనే పంపించలేదు. అయినా అశోకుడు ధైర్యంగా ఆ సైన్యంతోనే తక్షశిలలో అడుగుపెట్టాడు. అశోకుడికి అక్కడి ప్రజలు ఎదురు తిరుగుతారేమో అనుకుంటే ఆశ్చర్యంగా తక్షశిల ప్రజలు అతనికి ఘన స్వాగతం పలికారు. తమ ఆగ్రహం అవినీతి పరులైన అధికారుల మీద తప్ప చక్రవర్తి మీద కాదని తక్షశిల ప్రజలు చెప్పారు. అప్పుడు అవినీతి అధికారులను అశోకుడు నిర్దాక్షిణ్యంగా శిక్షించాడు. అసలు యుద్ధమే అవసరం లేకుండా తక్షశిల తిరుగుబాటుని అశోకుడు శాంతింపచేశాడు. అశోకుడిని వదిలించుకుందామన్న బిందుసార ఆలోచన ఫలించలేదు. తక్షశిలలో పని ముగిశాక అశోకుడు మళ్లీ మగధకు రావాలని అనుకున్నాడు. ఈసారి బిందుసారుడు అశోకుడిని పాటలీపుత్రకు దూరంగా ఉండే మరో రాజ్యం అవంతి నగరానికి రాజప్రతినిధిగా పంపాడు. అక్కడే కొన్నేళ్లు పరిపాలనను అశోకుడు చూశాడు. అవంతి రాజ్యాన్ని ఇప్పుడు మనం ఉజ్జయిని అంటున్నాం. అప్పట్లో పాటలీపుత్ర నుంచి ఉజ్జయిని వెళ్లాలంటే ఎత్తైన వింధ్య పర్వతాలు దాటి వెళ్ళాలి. ఒక సైన్యం ప్రయాణించాలంటే కొన్ని నెలలు పట్టేది. పాటలీపుత్రకు దూరంగా ఉంచాలన్న ఉద్దేశంతోనే అశోకుడిని ఉజ్జయినికి పంపాడు బిందుసారుడు. ఉజ్జయినికి రాజప్రతినిధిగా అశోకుడు వెళ్తున్న సమయంలోనే అక్కడికి దగ్గరలో ఉన్న విదిశా నగరంలో బస చేశాడు. ఇది అశోకుడి జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం, చరిత్రను మార్చే ఘట్టం కూడా. విదిశా నగరంలో ధనవంతుడైన వైశ్యుడు దేవ అనే వ్యక్తి. ఆ దేవ అనే వ్యాపారి అశోకుడికి తన భవనంలో ఆతిథ్యం ఇచ్చాడు. ఆ దేవ అనే వ్యాపారి కుమార్తె గొప్ప సౌందర్యవతి. ఆమె పేరు వెదిసాదేవి. అలా ఒక వైశ్య యువతి అయిన వెదిసదేవిని అశోకుడు ప్రేమించి వివాహం చేసుకున్నాడు. అప్పటికే వెదిసాదేవి బౌద్ధాన్ని స్వీకరించి బౌద్ధ మతాన్ని ఆచరిస్తోంది. అశోకుడితో కూడా బౌద్ధాన్ని వెదిసాదేవి స్వీకరింపచేసింది. అంటే అశోకుడు చక్రవర్తి కాకముందే బౌద్ధంలో ఉన్నాడు. అయితే బౌద్ధంలో ఉన్న అహింసా సిద్ధాంతంపై తన అభిప్రాయాలు వేరు అని వెదిసాదేవికి బౌద్ధ గురువులకు చెప్పినట్టు అశోకవదన గ్రంథంలో స్పష్టంగా ఉంది. ఈ ఒక్క ఆధారంతో కళింగ యుద్ధానికి ముందే అశోకుడు బౌద్ధంలో ఉన్నాడని ఖచ్చితంగా చెప్పొచ్చు. అప్పటికే తక్షశిల, ఉజ్జయినితో పాటు దారిలో ఉన్న రాజ్యాలన్నీ చూస్తూ వచ్చిన అశోకుడికి జైన బౌద్ధ మతాల మధ్య ఉన్న గ్యాప్ను గమనించాడు. తన తాత అలాగే తండ్రి బౌద్ధం కన్నా జైనాన్ని ఎక్కువగా అభిమానించేవారు. చంద్రగుప్త మౌర్యుడు తన చివరి రోజులను జైన క్షేత్రమైన ఇప్పటి శ్రావణ బెళగొళలో గడిపాడు. అక్కడే నిరాహార దీక్షతో ప్రాణాలు విడిచాడు కూడా. అందువల్ల రాజ్యంలో జైనులు, జైన సన్యాసులకు మంచి స్థానం ఉండేది. అశోకుడి కాలంలో బౌద్ధ మతానికి జీవన్మరణ సమస్య. జైనులంతా బిందుసార వైపు ఉండేవారు కనుక రాజ్యంలో వారి పట్టు ఉన్నంత వరకు అశోకుడు రాజు కాలేడు. అంటే తాను చక్రవర్తి అవ్వాలంటే మరో మతం తనను పూర్తిగా సమర్థించాలి. అలా బౌద్ధుల సహకారం అశోకుడికి కావాల్సి వచ్చింది. అందులో భాగంగా జరిగిన వ్యూహమే అశోకుడు విదిశాదేవుల వివాహం. చక్రవర్తి కావడానికి ముందే భార్య విదిశాదేవి సమక్షంలోనే అశోకుడు బౌద్ధాన్ని స్వీకరించినట్టు మనకి బౌద్ధ గ్రంథాల్లో కనిపిస్తుంది. అలాగే అప్పటికే బలహీన స్థితిలో ఉన్న బౌద్ధానికి ప్రాణం పోసే చక్రవర్తి కూడా బౌద్ధులకు కావాల్సి వచ్చింది. అలా అశోకుడు తమకు దేవుళ్లా కనిపించాడు. అందుకే బౌద్ధులు అశోకుడిని దేవానాంప్రియ అని పిలుచుకునేవారు. ఈ వివరాలన్నీ అశోకవదన గ్రంథం చదివితే చాలా క్లియర్గా అర్థమవుతాయి. రాజప్రతినిధిగా ఉజ్జయినిలో ఉన్న సమయంలోనే అశోకుడికి విదిశదేవికి మహేంద్ర అనే కుమారుడు, సంఘమిత్ర అనే కుమార్తె జన్మించారు. ఆ తర్వాత కాలంలో వీరిద్దరినీ కూడా విదిశాదేవి బౌద్ధ భిక్షువులను చేసింది. అశోకుడి పట్టాభిషేకం తర్వాత విదిశాదేవి తన పిల్లలతో ఉజ్జయిని వచ్చేసింది. బౌద్ధ ప్రచారం చేసింది. బౌద్ధ స్తూపాలకు ప్రఖ్యాతిగాంచిన సాంచిలో కనిపుర స్తూపం ప్రసిద్ధి చెందింది. ఆ కనిపుర స్తూపాన్ని తన భార్య విదిశదేవి పేరు మీద అశోకుడు అభివృద్ధి చేశాడు. ఇప్పటికీ ఉజ్జయిని ప్రాంతంలో వైశ్య తెక్రిగా పేరు పొందిన ఈ శిథిల స్తూపాన్ని చూసేందుకు చాలామంది పర్యాటకులు వస్తుంటారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఒకటే, అశోకుడు మగధ చక్రవర్తి కాకముందే బౌద్ధంలో ఉన్నాడు. ఉజ్జయిని రాజప్రతినిధిగా కొన్నేళ్లు చేసిన అశోకుడు మగధ సింహాసనంపై కూర్చోవాలనుకున్నాడు. అప్పటికి బిందుసార తీవ్ర అనారోగ్యంతో ఉన్నాడు. ఇక ఎంతో కాలం బతికే పరిస్థితులు లేవు. ఆ విషయం అశోకుడికి తెలిసింది. ఉజ్జయినిలో ఉంటే మగధ సింహాసనం తనకు దక్కదని అశోకుడికి తెలుసు. ఎంత రక్తపాతం చిందించైనా సరే మగధను సొంతం చేసుకోవాలనే అశోకుడు అనుకున్నాడు. అశోకుడు పాటలిపుత్రలో అడుగుపెట్టే నాటికి రాజకీయాలు చాలా వేడి మీద ఉన్నాయి. అప్పటికే బిందుసార చేతకాని స్థితిలో ఉన్నాడు. ఎవరికి వారు అధికారం మీద కన్ను వేశారు. వారిలో మంత్రులు, సామంతులు మొత్తం 500 మంది ఉన్నారు. బిందుసార కుమారుడు సుసీమ చక్రవర్తి అవడం ఆ 500 మందికి ఇష్టం లేదు. అప్పటికి సుసీమ తక్షశిలలో ఉన్నాడు. సుసీమ దుష్టుడు అని, చక్రవర్తికి అర్హుడు కాదని 500 మంది మంత్రులు, సామంతులు బిందుసారకు చెప్పారు. సరిగ్గా అదే సమయానికి అశోకుడు తాను తయారు చేసిన ఒక కర్కశమైన సైన్యంతో పాటలిపుత్రకు వచ్చాడు. అడ్డొస్తే ఎవరూ మిగలరని బెదిరించాడు. అడ్డొచ్చిన వారిని నిర్దాక్షిణ్యంగా సంహరించాడు. మగధలో ఉన్న ఆ 500 మంది ప్రధానమైన అధికారులు అశోకుడికి మద్దతుగా నిలవాల్సి వచ్చింది. నిస్సహాయ స్థితిలో ఉన్న బిందుసార కూడా అశోకుడిని చక్రవర్తిగా ఆమోదించాల్సి వచ్చింది. అశోకుడు సింహాసనం అధిష్ఠించిన రోజే బిందుసార మరణించాడు. 1472 BCEలో బిందుసార మరణించాడు. అదే ఏడాది అశోకుడు అప్పటికి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన భరతఖండానికి చక్రవర్తి అయ్యాడు. తన సింహాసనాన్ని అశోకుడు ఆక్రమించాడన్న ఆగ్రహం బిందుసార పెద్ద కుమారుడైన సుసీమకు ఉంది. అతను సైన్యంతో తక్షశిల నుంచి వచ్చి అశోకుడి మీద దాడి చేశాడు. అతనితో పాటు బిందుసార మిగిలిన 100 మంది కుమారులు కూడా అశోకుడిని ఎదిరించారు. వారిలో ఒక్కరిని కూడా వదలకుండా అందరినీ అశోకుడు చంపించాడు. సుసీమను బతికి ఉండగానే నిప్పుల్లో తోసి అశోకుడు చంపించాడు. 99 మంది సోదరులను నిర్దాక్షిణ్యంగా సంహరించాడు. చక్రవర్తి అయిన తొలినాళ్లలో సింహాసనాన్ని కాపాడుకోవడానికి అశోకుడు సృష్టించిన నరమేధం మాటల్లో వర్ణించలేం. ఆ కర్కశత్వం వల్లే అశోకుడికి చండ ashoka అనే పేరు వచ్చింది. ఈ వివరాలు కూడా అశోకుడు గురించి బౌద్ధులు రాసిన గ్రంథాల్లోనే ఉన్నాయి. అశోకుడు చక్రవర్తి అయ్యేందుకు 500 మంది ప్రధాన అధికారులు, మంత్రులు సమర్థించారని చెప్పుకున్నాం. వారంతా అశోకుడు చక్రవర్తి అయ్యాక అతనిని కీలుబొమ్మగా చేసి తాము అధికారం అనుభవించాలని అనుకున్నారు. దీనిని గమనించిన అశోకుడు ఏమాత్రం సంకోచించకుండా ఆ 500 మంది శిరస్సులను ఖండించమని తన సైన్యానికి చెప్పాడు. తాను చక్రవర్తి కావడం కోసం అశోకుడు ఇలాంటి మారణకాండ చాలానే చేశాడు. బౌద్ధులు రచించిన దీపవంశ, అశోకవదన గ్రంథాల ప్రకారం మగధ మొత్తం అశోకుడి అధికారంలోకి వచ్చేందుకు 4 ఏళ్లు పట్టింది. ఈ 4 ఏళ్లలో తన అధికారానికి అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని అశోకుడు చంపుకుంటూ వెళ్ళాడు. అశోకుడి రాజ్యకాంక్షకు పాటలిపుత్ర రక్తసిక్తమైపోయింది. అశోకుడు చక్రవర్తి అయ్యాక కూడా ఈ రక్తపాతం ఆగలేదు. ఇంతమందిని సంహరించేందుకు అశోకుడు ప్రత్యేకంగా ఒక వ్యవస్థనే ఏర్పాటు చేశాడు. ఆ వ్యవస్థకు ఒక నిర్దాక్షిణ్యమైన వ్యక్తిని అశోకుడు నియమించాడు. అతని పేరు గిరిక. ఇతనికే ఉగ్రగిరిక, చండగిరిక అనే పేర్లున్నాయి. ఈ యువకుడు అత్యంత దారుణమైన వ్యక్తిగా చరిత్ర వర్ణించింది. మనుషులను చంపడం పాపమని, అలాంటి వృత్తి వద్దని చెప్పినందుకు ఆ గిరిక కన్న తల్లిదండ్రులనే చంపి మరీ అశోకుడి దగ్గరికి వచ్చాడట. అలాంటి దయాజాలి లేని ఉన్మాదిని అశోకుడు నియమించాడు. శిక్షలు వేసేందుకు కారాగారం ఎలా ఉండాలో ఒక డిజైన్ని అశోకుడు వేశాడు. శిక్షలు వేసే ఆ భవనం బయటకు చూసేందుకు చాలా అందంగా, ఆహ్లాదంగా, అద్భుతమైన రాజసం ఉట్టిపడేలా ఒక స్వర్గంలా కనిపించాలని అశోకుడు చెప్పాడు. కానీ లోపలకు అడుగు పెట్టగానే నరకం కనిపించేలా ఏర్పాట్లు ఉండాలన్నాడు. దీన్నే అశోకాస్ హెల్ అని చాలామంది చరిత్రకారులు చెప్తుంటారు. అచ్చం గరుడ పురాణంలో వర్ణించే నరకాన్ని తలపించేలా దీన్ని నిర్మించారు. గరుడ పురాణంలో ఉన్నట్టే బౌద్ధంలోనూ నరకాల వర్ణన ఉంది. దీన్ని బుద్ధిస్ట్ హెల్ అంటారు. అందుకు తగ్గట్టే ashoka హెల్ నిర్మించబడిందని ఎన్నో చారిత్రక గ్రంథాలు వివరించాయి. ఇప్పటికీ ఆ ప్రత్యక్ష నరకమైన ఆ ashoka హెల్ అవశేషాలు పట్నాలో ఉన్నాయి. ashoka హెల్లో శిక్షలు చాలా దారుణంగా ఉండేవి. అందులో ఒక 150 అడుగుల బావి ఉండేది. ashoka తన సోదరులను చంపి ఆ బావిలో పడేశాడని ఇప్పటికీ ఆ ప్రాంతంలో చెప్పుకుంటారు. అలాంటి కారాగారాన్ని నిర్మించి ashoka చండగిరికకు అప్పగించాడు. ఇక అక్కడ జరిగిన నరమేధం లెక్కలేనిది. ఇంత రక్తపాతాన్ని సృష్టించి రకరకాల హింసలను కనిపెట్టి మరీ శిక్షలు వేసిన ashoka ఎలాంటి పశ్చాత్తాపము లేదు. సొంత అన్నదమ్ములను చంపినా ashoka ఎలాంటి బాధ లేదు. కన్న తండ్రి చనిపోయిన రోజే సింహాసనం మీద కూర్చున్నాడు ashoka. అలాంటి ashoka రాజుల మధ్య రాజ్యాల కోసం సహజంగానే జరిగే ఒక కళింగ యుద్ధం వల్ల మార్పు వచ్చిందా? కళింగ యుద్ధం తర్వాత ashoka నిజంగానే హింసను వదిలేశాడా? ashoka, ashoka తర్వాత అతని వారసులు వేయించిన శాసనాలు, అలాగే ashoka దేవానాంప్రియగా వర్ణించిన బౌద్ధులు వేయించిన శాసనాల్లో నిజంగా ఏముంది? అసలు కళింగ యుద్ధం ఎందుకు జరిగింది? కళింగ యుద్ధంలో చరిత్ర చెప్పని నిజాలేంటి? చివరికి ashoka ఏమయ్యాడు? ashoka తర్వాత మౌర్య సామ్రాజ్యం ఎందుకు అంత వేగంగా పతనమైపోయింది? ఈ వివరాలు పార్ట్ 2లో తెలుసుకుందాం.